మిత్రులారా, కొణిదల పవన్ కళ్యాణ్, పవన్ రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, పరిపక్వత దిశలో అది మెచ్యూర్డ్ పొలిటీషియన్గా మారుతున్నారు ఆయన. రోజు రోజుకు ఆయనలో ఓ చక్కని ప్రజాసేవకుడు కనిపిస్తున్నాడు. తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. తనలోని బలహీనతను తెలుసుకుని ఆ బలహీనతల వల్ల భవిష్యత్తులో ఏ సమస్య రాకూడదని ఇప్పటి నుంచి అడుగులు వేస్తున్నారు. ఏ మనిషి అయితే తన బలహీనతను గుర్తించి ఆ బలహీనత వల్ల తనకు వస్తున్న నష్టాన్ని అర్థం చేసుకుని ఆ బలహీనతను బలహీనపరుస్తాడో అతనే గొప్పవాడవుతాడు, ఏ ఫీల్డ్ అయినా సరే. అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు అధికారానికి రాకమునుపు ఆయన స్పీచెస్ విని నేనే వీడియో చేశాను. ఏంటి తొందరపాటు, తాట తీస్తా, పాతాళానికి తొక్కేస్తా, చెప్పుతో కొడతా, అలాంటి పదాలు అవసరం ఏముంది అనిపించింది. కానీ ఒక్కసారి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన చేష్టలు, ఆయన బిహేవియర్, ఆయన అడుగులు చూసి విస్తుపోయాం. మొదట తండ్రి లాంటి అన్న దగ్గరికి వెళ్ళి పాదాభివందనం, ఏదో ఫార్మాలిటీ కాదు, ఆ వదిన, ఆ తల్లి, ఆ అన్న దగ్గర వాళ్ళ పాదాలపై తల పెట్టేశాడు. గెలిచిన తర్వాత వెళ్ళి, గెలిచిన తర్వాత ఆయన స్పీచెస్ నిజంగా నిజంగా చాలా బాగున్నాయి. ఆ మధ్యలో స్పీచ్ ఇస్తూ తన పార్టీలోనే, నేను ఇప్పుడు సంతకాలు ఆచితూచి చేస్తున్నాను, అన్నీ చదివి చేస్తున్నాను, ఎక్కడ ఏ తప్పు జరగకూడదని. అధికారులు ఏమో చేయండి సార్, ఎవరు చదవరు, మీరు చేయండి అంటే, లేదయ్యా ఏ తప్పు జరుగుతుందో, రేపు ఒకవేళ నాకు జైలు వేస్తే తెలియక తప్పు చేస్తున్నా, తప్పు జరిగి లాంటి కామెంట్లతో. అదే కాకుండా ఆ కూటమికి వార్నింగ్ ఇచ్చారు, మన కూటమిలో ఎవరు ఎవరిని విమర్శించకండి, వాళ్ళ మీద దాడి చేయకండి, మనమంతా ఐక్యమత్యంగా ఉందాం అని. ఆ పరిపక్వత, ఆ దీక్ష చేయడము, ఆ బట్టలు మార్చుకోవడము, మాట్లాడే తీరు, ఎవరో చాలా బాగా కౌన్సిలింగ్ చేశారు. అయ్యా నీకు భవిష్యత్తు ఉంది, భవిష్యత్తులో ఇంకొంచెం నువ్వు నెగ్గాలంటే నీ యొక్క నడవడికలో, తీరులో, ప్రసంగంలో అనేక మార్పులు రావాలి. అక్కడి నుంచి ఒక చక్క, నిజంగా 50 తర్వాత మనుషులు చక్కని మార్పులు వస్తాయి. ఒక్కొక్క వయసులో ఒక్కొక్క ప్రవర్తన ఉంటుంది. ఆయనకు మంచి వయస్సు, భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తుకు అనుగుణంగా ఆయన అడుగులు వేస్తున్నారు. ఆ మధ్యలో మర్మగర్భంగా ఒక మాట అన్నారు, నా మీటింగ్కి వచ్చేవారు ఎవరు తన వారసులని ఎవరిని పిలుచుకొచ్చి నన్ను పరిచయం చేసి నా రాజకీయ వారసుడు ఇతనే అని చెప్పకండి. అంటే ఇక్కడ నేను అనుకోవడం ఏంటంటే, వారసులు కాదు ముఖ్యం, పనులు చేసేవాళ్ళు, కార్యకర్తలు, పార్టీకి సపోర్ట్ చేస్తాం, అలాంటి ఏదో ఉండవచ్చు. లేదా లోకేష్ మనసులో పెట్టుకుని చెప్పారా, అది ఇప్పుడు అప్రస్తుతం. ఇప్పుడు నేను చెప్పబోతున్నది ఏంటంటే, ఏ రకంగా ఆయన గత 2 నెలలుగా ఒక అడుగు చక్కని అడుగులు వేసుకుంటున్నాడో అలాగే కొనసాగితే ప్రతి ఒక్కరూ ఆయన్ను ప్రశంసిస్తారు. నిజం చెప్తున్నా నేను మనస్ఫూర్తిగా. ఆయన డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో సినీ దీనికి రాజకీయాలకు రాలేదు. ఆయనకి ఏంటంటే సినిమాలు నటించి హాయిగా బతుకుంటాడు. కానీ ఏదో సాధించాలి, ఇంకేదో మంచి పేరు తెచ్చుకోవాలి, అందరూ నన్ను, అది సహజంగా ఉంటుందండి, అందరూ నన్ను గొప్పగా చెప్పుకోవాలి, అలాంటి ఏవో ఐడెంటిటీ క్రైసిస్, ఇది అది ఎంత బీజేపీ వాళ్ళతో పోరాడి తర్వాత తను తగ్గి సీట్లు తక్కువైనా పర్వాలేదని వాళ్ళ అలయన్స్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడును కన్విన్స్ చేసుకుని ఎలా ఉన్నాడంటే ఇప్పుడు ఆయన పాము పడగ కింద ఉండే కప్పలాంటి అని చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటున్నాడు. రాను రాను ఆయన్ను జనం పొగుడుతున్నారు. ఇప్పుడు మరుసటి రోజే ఆయన మా నాగబాబుకు ఈ పదవి ఇవ్వండి, లేకపోతే నా మనుషులకు ఇంతమందికి ఈ పదవులు ఇవ్వండి అని అడగలేదు ఆయన. అది కూడా డిప్యూటీ సీఎం బహుశా చంద్రబాబు నాయుడు ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క నియమాలు డెసిషన్ తీసుకుని ఇచ్చి ఉండవచ్చు. మంచిది. నేను కోరేది ఏంటంటే ఇదే నడవడిక, ఇదే తీరు, ఇదే బిహేవియర్, ఇదే రకమైన ప్రసంగాలు మనసు విప్పి మాట్లాడుతూ ఉండండి. నేను ఇది ప్రజలకు మేలు చేయాలని చేయడమే నా ఉద్దేశం. ఎక్కడే కానీ ఏ కోశాన నాలో డబ్బు సంపాదన ఇంకేదో చేయాలని కుయుక్తులు చేయాలని నాలో లేదు. నీకేమయ్యా దేవుడు దగ్గర ఈ రోజు కాకుండా రేపైనా నీ అభిమానం నువ్వు ఉన్నావు, లేకపోతే నీకు ఒకటి రెండు సినిమాలు చేసుకున్నా నీ భవిష్యత్తు మంచిగా సాగుతుంది. కానీ ప్రభుత్వ తరపున వచ్చే లాభాలు, ఈ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి లావాదేవీల్లో లంచాలు లేకపోతే కమిషన్లు అవి ఇవి తీసుకోకుండా ముందడుగు వేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకవేళ తెలుసో తెలియకో నువ్వు కానీ నీ క్షమించాలి ఏకవచన ప్రయోగం, నీవు కానీ నీ యొక్క పార్టీ తరపున నీ అనుచరులు కానీ డబ్బును ఆశించి ఏదో తీసుకుంటే ఇమ్మీడియట్గా ఆ విషయం ప్రచారం అవుతుంది. ఇది మా మీడియా ఏజ్ అండి, మాస్ మీడియా, సామాజిక మాధ్యమాలు, ఇవి ఏది జరిగినా వాట్సాప్లు, ఫేస్బుక్లో అది ఏది టక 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 వ్యాపిస్తుంది. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, తొందరపాటుగా నోరు జారకండి. ఎందుకంటే అప్పుడంటే ప్రచారంలో అందరూ మాట్లాడుతూ ఉంటారు, సరిపోయింది అంటారు. ఇప్పుడు అలా కాదు.
ఇంకా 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 సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి, నేను నా పరిధిలో తప్పకుండా పరిష్కరిస్తాను. అది కూడా ఏ వాడెంత వీడెంత ఇది చేస్తా వచ్చేస్తా లేకుండా, అవునమ్మా ఈ సమస్యను నేను I will try my level best to solve this problem అని వాళ్ళని కన్విన్స్ చేయండి. ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉంది, ప్రభుత్వం అనుకుంటే చిన్న పని అని చేసేయండి. చాలా ఉంటాయి, ప్రభుత్వం అనుకుంటే చేయగలిగే పనులు చాలా ఉంటాయి. అలాంటివి చేసుకుంటూ వస్తే మనసులో తమ గుండె మనిషి ప్రతి మనిషి తన గుండెలో దాచుకుంటారు. అదే రకంగా నాకు తెలిసి రాజశేఖర రెడ్డి ఆయన తన చేతిలో ఉండే ప్రతి పని ఎవరు ఏంటిని ఆలోచించకుండా ఆన్ the spot చేసేవారు. చిన్న చిన్న పనులు తన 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 సాయంత్రం వరకు ఓ 20-30 చిన్న పనులు చేసి పంపించేసేవారు, పో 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 అని. అలా ఏదో చిన్న ఉదాహరణ చెప్తాను రాజశేఖర రెడ్డి గారిది. ఎవరో తన రాజశేఖర రెడ్డి చిన్నప్పుడు హెల్ప్ అతనితో తిరిగిన అతనితో ఉన్న ఒక కడప వ్యక్తి రాజశేఖర రెడ్డికి ఆర్థిక సహాయం కోరేదానికి వెళ్ళాడు. ఏవో స్కీమ్స్ ఉంటాయి, దాంట్లో ఏదైనా హెల్ప్ చేస్తానేమో ఇట్లా. ఆయన ఇట్లా చూసి ఏంటయ్యా బాగున్నావా పేరు పెట్టి పిలిచి, ఇప్పుడు నేను పేరు చెప్పదలుచుకోలేదు, పేరు పెట్టి పిలిచి ఏమైనా బాగున్నావా, కూతురు బాగున్నారా అంతా తెలుసుకొని ఏం మాట్లాడకుండా అప్పటికప్పుడు సెక్రటరీకి చెప్పి 3 లక్షలు తన సొంత క్యాష్ ఆయనకి ఇచ్చి, ఈ ప్రభుత్వము సిద్ధాంతాలు ఒకటి ఒకటి ఇవన్నీ అయ్యే పని కాదు, నీ పెళ్లి కావాల్సిన కూతురు ఉంది, ఇదో నా వరకు సహాయం చేస్తున్నా, వెళ్ళి పెళ్లి చేయి. ఆయన ఆ విషయం ఊరంతా చెప్పారు వచ్చి. ఆ రోజు ఆయన 3 లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇచ్చారు. అట్లా మనం చేసే ప్రతి దానము, ప్రతి సహాయము ప్రతి ఒక్కరూ చర్చిస్తారు. తమరు కూడా పార్టీ తరఫున చాలా చేశారు అని విన్నాం. అదే ఈరోజు మీకు చాలా హెల్ప్గా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ రాజకీయ ఎదుగుదల రోజు రోజుకు పెరుగుతుందని ఆశిస్తూ ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.